ఉదయం పూట ఇడ్లీ, దోశ, టిఫిన్స్ లాంటివి ఏమీ తినకుండా కొంతమంది పండ్లు తింటూ ఉంటారు. ఇలా పండ్లు తినేవారిని పిల్లల్ని కానీ కాస్త వయసులో ఉన్నవారిని కానీ చూసి వాళ్ళ ఇంట్లో పెద్దవారు, ముసలివారు పొద్దునే పళ్ళు తింటే పైత్యము, అలా పొద్దునపూట పళ్ళు తినకూడదు అంటుంటారు. అలా పెద్దవాళ్ళు ఇద్దరు ముగ్గురు అనేసరికి ఇది కరెక్టేమో అని మనకు ఒక అనుమానం మొదలవుతుంది. వాళ్ళు ఎందుకు అంటారు అంటే, పూర్వం రోజుల్లో ఎవరన్నా పండు కనపడితే తినేసి సద్దన్నం తినకుండా లేకపోతే ఇంట్లో వండిన టిఫిన్లు తినకుండా వాడు మానేస్తే పదింటికి పదకొండింటికి ఆకలేసి నీరసం వస్తుంది. మళ్ళీ అప్పుడు పెట్టమంటే కుదరదు కాబట్టి అని పైత్యం అని చెప్పేస్తే వాడు పళ్ళు తినటం మానేసి పళ్ళు మధ్యాహ్నం సాయంకాలం తింటాడు, ఉదయం టిఫిన్ చేస్తాడని అలా ఒక మాయ మాట పెద్దల నోటి నుంచి వచ్చి ఒక అలవాటుగా మారింది. ఉదయం పూట బ్రేక్ఫాస్ట్లు ఎప్పుడైనా ఫలాహారం అంటే ఫ్రూట్స్ తిని మాత్రమే వెళ్ళటం అనేది ఆరోగ్యానికి ఎంతో మంచిది. అంటే పొట్టలో గ్యాస్ ఎక్కువ ఉన్నా, అరుగుదల లేకపోయినా, ఆకలి మందం ఉన్నా, అజీర్ణ సమస్యలున్నా, వికారము వాంతులు లాంటి సమస్యలున్నా, కాస్త ఉదయం పూట ఆకలి ఎక్కువగా లేనప్పుడు ఇలాంటి సందర్భాల్లో మీరు ఉదయం పూట కాస్త తీయటి ఫ్రూట్స్ లాంటివి బొప్పాయి, కర్బూజా, సపోటా, అరటి, యాపిల్, పియర్ ఫ్రూట్ ఇలాంటి ఫ్రూట్స్ని అల్పాహారంగా జాంపండు ఇవన్నీ తినెళ్ళగలిగితే చాలా హాయిగా ఉంటుంది. అన్ని లాభాలే తప్ప ఏమీ నష్టం ఉండదు, పైత్యం అస్సలు చేయవు.